ఏంటండి ఎంత పొద్దునే వచ్చారు బాబు రాత్రి మీరు లెక్కలో యాభై రూపాయలు ఇచ్చారు నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకున్నాను అది రాత్రి వచ్చే గానీ మీరు అప్పటికే షాప్ కట్టేసారి అందుకే పొద్దునే వచ్చి ఇస్తున్నాను ఈ రోజుల్లో మీ ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే పది రూపాయలకే ఖర్చు వాళ్ళు ఉన్నారు అలాంటిది యాభై రూపాయల కోసం మీరు రాత్రి వచ్చారు మళ్ళీ ఉదయం వచ్చారా అది లేదయ్యా మా అమ్మ చిన్నప్పుడు చెప్తా ఉండేది ఎవరు సొమ్ము ఆశించకని మీరు ఎవరిదన్నా తెలుసో తెలియకో తీసుకుని ఇవ్వలేకపోతే ఆ ఉసులు నీ పిల్లల్ని తగుతుందని చెప్తా ఉండేది కర్మఫలం గురించి బాగా చెప్తా అయ్యా దానికోసం నేను ఇప్పుడు ఐదు కిలోమీటర్ల నుంచి వచ్చి అబ్బాయిస్తానండి సార్ సార్ ఎంకన్నా సార్ ఉండిపోక ఎంకన్నా నమస్తేనా ఏంటి ఎంకన్నా మంచి కనపడు ఫోన్ కి దొరకవు ఏంటి సడన్ ఎలా వచ్చా అన్నా నన్ను క్షమించన్నా నీకు ఇవ్వాల్సిన డబ్బులు అన్న ఏంటి ఎంత మార్పు అన్నా ఇందాకే సంఘటన చూశానన్న జ్ఞానోదయం అయిందన్న ఎవరు డబ్బులు ఉంచుకోకూడదన్న ఆ ఉత్తి మన పిల్లకి తగిలిద్దన్నా అందుకే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తున్నానన్నా సార్ ఇది తప్పు సార్ మీరు ఇక్కడ మీ ఫ్రెండ్ని మోసం చేసేది సార్ ఆ పాప మీ పిల్లలకి తగిలిద్దాం సార్ ఒక్కసారి ఆలోచిస్తాం సార్ బాగురా బీర్భాయ్ మీరా ఏంటి ఇలా వచ్చారు మోహన్ నిన్ను వ్యాపారంలో చాలా మోసం చేశాను రా నిన్ను మోసం నుంచి నాకు తిండి లేదు నిద్ర పట్టడం లేదు అందుకు నీకు రావాల్సిన వాటా పది లక్షలు తీసుకొచ్చాను తీసుకున్నాను క్షమించరా దుర్గా ఆ డబ్బులు ఇచ్చారా బ్యాగ్ అంతా ఇచ్చారా తీసుకుని నన్ను మనసు